దీప మనసు నిండా సుమిత్ర ఆరోగ్యం గురించి ఆందోళనే ఉంటుంది. కార్తీక్ దగ్గరికి వచ్చి జ్యూస్ గ్లాస్ ఇస్తూ, తీసుకో దీప, నువ్వన్నీ మర్చిపోతున్నావు, నీ కడుపులో ఉన్న బిడ్డకు మంచి అలవాట్లు రావాలి కదా అని ప్రేమగా చెప్తాడు. దీప కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. బావా, నా తల్లిదండ్రుల ప్రేమకు నేను నోచుకోలేదు. ఇప్పుడు వాళ్ళను ప్రేమించే అవకాశం దొరికితే దేవుడు నా తల్లిని నా నుంచి దూరం చేయాలని చూస్తున్నాడు అని ఏడుస్తూ ఉంటుంది. దానికి కార్తీక్ ధైర్యం చెప్తూ, ఏం కాదు దీప, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి ఫైనల్గా వెళ్లాల్సింది నువ్వే, ఆ నిజం బయటపెట్టే సమయం వచ్చిందని దీపకు కార్తీక్ భరోసా ఇస్తాడు. కానీ దీప భయం వేరేలా ఉంది. బావా, జ్యోత్స్న పారిజాతం నిజం బయటపడకుండా ఉండడం కోసం ఏమైనా చేస్తారు, చివరకు అమ్మను చంపడానికైనా వెనుకాడరు అని ఆందోళన చెందుతూ ఉంటుంది. ఇక మరోవైపు జ్యోత్స్న రహస్యంగా దాస్ దగ్గరికి వెళ్తుంది. దాస్ ఆమెను చూసి వెటకారంగా నవ్వుతూ, చూడు జ్యోత్స్న, హాస్పిటల్లో శాంపిల్స్ మ్యాచ్ అవ్వలేదు, నువ్వు ఎన్నిసార్లు ఇచ్చినా మ్యాచ్ అవ్వవు, ఎందుకంటే నువ్వు వారసురాలివి కావు. దీనికి నువ్వు ముగింపు ఇవ్వకపోయినా కార్తీక్ ఇస్తాడు. ఇప్పటికైనా ఇక్కడితో ఆపే, అది నీకే మంచిదని దాస్ జ్యోత్స్నకు చిన్నపాటి వార్నింగ్ ఇస్తాడు. నా అల్లుడు కార్తీక్ ఊరుకునే రకం కాదు, త్వరలోనే శివనారాయణ ఆస్తికి దీపే వారసురాలని తేలిపోతుంది అని గట్టిగా చెప్తాడు. దాస్ తన బావను అల్లుడు అనడం చూసి జ్యోత్స్నకు పిచ్చి కోపం వస్తుంది. అది నా కంఠంలో ఊపిరున్నంత వరకు జరగదు అని చెప్పి మన మెదడుకు పదును పెట్టే టైం వచ్చింది అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న చివరి అస్త్రం ప్రయోగించాలని నిర్ణయించుకుంటుంది. బయట కాపలా కాస్తున్న రౌడీల దగ్గరికి వెళ్తుంది. నా పేరు బయటకు రాకూడదు, నేను చెప్పే పని చేస్తే 10 లక్షలు ఇస్తాను అని ఆశ చూపిస్తుంది. రౌడీలు 10 లక్షల 1000 రూపాయలకే ప్రాణాలు తీసేవాళ్ళం, నువ్వు చెప్పమ్మా అని అంటూ ఉంటారు. ఇక జ్యోత్స్న వారికి దీప ఫోటో ఇచ్చి పని పూర్తి చేయాలని పంపిస్తుంది. ఇక అర్ధరాత్రి వేళ కార్తీక్ ఇంట్లో అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో ముసుగులు వేసుకున్న రౌడీలు కార్తీక్ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఒక రౌడీ దీప గదిలోకి వెళ్ళి తన ఫోన్లో ఉన్న ఫోటో దీపతో మ్యాచ్ అవుతుందో లేదో సరిచూసుకుంటూ ఉంటాడు. ఇక కత్తిని ఎత్తి దీప మీదకు పొడిచే టైంలో సరిగ్గా అదే సమయంలో దీప నిద్రలో నుంచి పక్కకు తిరగడంతో కత్తి పక్కకు దిగుతుంది. దీప కళ్ళు తెరిచి ఎదురుగా ముసుగు మనిషిని చూసి బావా అంటూ గట్టిగా కేక వేస్తుంది. ఆ కేక వినగానే కార్తీక్ కూడా ఉలిక్కిపడి లేచి దీపను చంపడానికి వచ్చిన రౌడీని కార్తీక్ అడ్డుకుంటాడు. కార్తీక్ బారి నుండి తప్పించుకుని రౌడీ పరిగెత్తుకుంటూ గోడ దూకి పారిపోతూ ఉంటాడు. ఇక కార్తీక్ వాళ్ళని వెంబడిస్తూ ఉంటాడు. కార్తీక్ వెంబడించినప్పటికీ కూడా రౌడీ కార్తీక్కి చిక్కకుండా పారిపోతాడు. Thank you so much for watching.